అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరీమణులారా, జిన్నాతులు మరియు శైతాన్ల వాస్తవికత ఎపిసోడ్ సిక్స్టీన్లో స్వాగతం. ఈరోజు మనము చెప్పుకోయే చెప్పుకోబోయేటటువంటి అంశము, ఈ జిన్నాతులలో విశ్వాసులు ఉన్నారు, వాళ్ళలో కూడా ముస్లింలు ఉన్నారు. నేను చెప్పాను ఇంతకుముందు, జిన్నాతుల్లో ఎన్నో వర్గాలు, వర్ణాలు అన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. వాటిలో ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి అంశము ఖురాన్ మరియు హదీస్ వెలుగులో వాళ్ళలో విశ్వాసులైనటువంటి జిన్నాతులు ఉన్నారని చెప్పి మనము ఖురాన్లో ఉన్నటువంటి ఆధారాలను మనం ఈరోజు పరిశీలిద్దాం. హద హజరతే అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచరులతో కలిసి ఉకాజ్ అనేటటువంటి ఒక బజారుకు వెళ్ళారు. మరి అక్కడ శైతానులు మరియు ఆకాశం నుండి వచ్చేటటువంటి వార్తలు, అంటే దైవదూతలు ఏదైతే మాట్లాడుకొని అల్లా యొక్క వహీని, అల్లా యొక్క ఆజ్ఞలను భూమిపై నెరవేర్చడానికి వచ్చేటటువంటి దైవదూతలు ఆకాశంలో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఆ విషయాలను దొంగిలించి ప్రపంచంలోకి వచ్చి ఈ మంత్రగాళ్లకు లేకపోతే జ్యోతిష్యులకు, ఇటువంటి వాళ్లకు ఎవరైతే మేము ఫ్యూచర్ చెప్తాము, అది చెప్తాము, ఇది చెప్తామంటారో అటువంటి వాళ్లకు వీళ్ళకున్న సంబంధంతో వీళ్లకు చేరవేయడానికి వచ్చేటటువంటి చేసేటటువంటి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీంట్లో అంతరాయం ఏర్పడింది ఖురాన్ అవతరణ వల్ల. దానివల్ల వీళ్ళు ప్రవక్త ఇది భూమి మండలంపై ఏదో ఒక విచిత్రం జరగబోతుందని చెప్పి వాళ్ళు భూమండలం అంతా వెతకడం ప్రారంభించారు. అటువంటి సమయంలోనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాయిఫ్కు వెళ్ళి వస్తున్నప్పుడు అక్కడ తాయిఫ్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని నిరాకరించడం, వారిని కొట్టడం, రక్తసిక్తమై ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వెనుదిరగడం, మరి అల్లాహ్ తబారక్ తాలా వాళ్ళను శిక్షించడానికి దైవదూతల్ని పంపితే ప్రవక్త గారు వారి కొరకు క్షమాభిక్ష కోరుకుంటూ వాళ్ళని క్షమించండి, వాళ్ళు కాకపోతే వాళ్ళ తరాలు భావి తరాలు విశ్వసించవచ్చు, వాళ్ళు విశ్వాసులుగా మారవచ్చు అని ప్రవక్త గారు వారి కొరకు ప్రార్థన చేయడం మనకు తెలుసు. అప్పుడు ప్రవక్త గారు ఫజర్ నమాజ్ తర్వాత ఖురాన్ పఠిస్తున్నప్పుడు అటుగా వెళ్తున్నటువంటి జిన్నాతుల సమూహం ఒకటి ఆ ఖురాన్ను విని ముస్లింలుగా మారడం జరిగింది, విశ్వసించారు. అయితే ఈ జిన్నాతులు అనేటటువంటి వారు అదృశ్య జీవులు, వాళ్ళకి వాళ్ళు విశ్వసించారు కాబట్టి ఈ విషయాన్ని అల్లా ఖురాన్లో మనకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సూరా అల్ జిన్ అనేటటువంటి పూర్తి సూరాలో దీనికి సంబంధించినటువంటి వాక్యాలు అల్లా అవతరింపజేశాడు. అల్లా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, కుల్ ఊహియ ఇలయ్య అన్నహు ఇస్తమఅ నఫరుం మినల్ జిన్ని ఫకాలు ఇన్నా సమిఅనా ఖురానన్ అజబా. ఓ ప్రవక్త, నేను మీ వైపు, నువ్వు జనులతో చెప్పు, నీ వైపు వహీ ద్వారా నీకు తెలియజేయడం జరిగింది. ఏమని? అన్నహు ఇస్తమఅ నఫరుం మినల్ జిన్, జిన్నాతుల ఒక సమూహము ఈ ఖురాన్ను విని ఒక అద్భుతమైనటువంటి వాక్కును మేము విన్నాము, మేము విశ్వసించాము అని చెప్పినటువంటి మాటల్ని అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో అవతరింపజేశారు. కాబట్టి వాళ్ళు విశ్వ వినడమే కాదు, విశ్వసించారు కూడా. విశ్వసించి వెళ్ళి మాట్లాడుకున్నారు. ఆ విషయాలన్నీ ఇంతకు ముందు కూడా మనం చర్చించుకున్నాం. అందులో ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పుకున్న దాంట్లో వాళ్ళు వ అన్నా మిన్నల్ ముస్లిమూన వ మిన్నల్ కాసితూన్, ఏంటంటే మాలో ముస్లింలు ఉన్నారు, అంటే విశ్వాసులు ఉన్నారు, మాలో వేరే వాళ్ళు కూడా ఇతరులు కూడా ఉన్నారు. మరి ఫమన్ అస్లమ ఫఉలాయిక తహర్రౌ రషదా, మరి ఎవరైతే విశ్వసించాడో అతను సన్మార్గాన్ని పొందాడు, సన్మార్గాన్ని ఎన్నుకున్నాడు, ఎంచుకున్నాడు అని చెప్పి ఈ జిన్నాతులని పరస్పరం సంబోధించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు తెలిసేటటువంటి విషయం ఏమిటంటే సూరా అల్ జిన్లో ముస్లింలో అంటే జిన్నాతుల్లో కూడా విశ్వాసులు ఉన్నారు. రెండో విషయము, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మరొక చోట ఖురాన్లో అల్లా ఈ విధంగా అంటున్నాడు, సూరా నలభై ఆరు సూరా హకాఫ్లో ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలలో అదేంటి, కాలు యా కౌమన ఇన్నా సమిఅనా కితాబన్ ఉందిల మింబాది మూసా. వాళ్ళు ఏమన్నారు, జిన్నాతులు విశ్వాసులైన తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటే ఏమన్నారు, మేము మూసా అలైహి సలాతు వస్సలాం తర్వాత వచ్చినటువంటి ఒక గ్రంథాన్ని మేము విన్నాము. ఏమన్నారు వాళ్ళు, ఓ మా జిన్ జిన్నాతులారా, మూసా తర్వాత అవతరించినటువంటి గ్రంథాన్ని మేము, అంటే ఆ గ్రంథాన్ని విన్న, ఆ ఖురాన్ను విన్నటువంటి జిన్నాతులు గ్రంథ ప్రజలు, అంటే హజరత్ మూసా అలైహి సలాతు వస్సలాం వారి కాలంలో ఉన్నటువంటి యూద జాతికి చెందినటువంటి జిన్నులు అని మనకు తెలుస్తుంది. అంటే జిన్నాతుల్లో అన్ని మతాలు అన్ని వర్గాలు ఉన్నారు. కాబట్టి వీళ్ళు యూ ఈ జిన్నాతులు యూద మతానికి చెందినటువంటి జిన్నాతులు ఇక్కడ వాళ్ళు విశ్వసించి మూసా అలైహి సలాతు వస్సలాం వారు చెప్పినటువంటి దాని ప్రకారం వచ్చినటువంటి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని వాళ్ళు ఖురాన్ విని విశ్వసించినట్లు మనకి ఇక్కడ కూడా తెలుస్తుంది. అంటే జిన్నాతులు అనేటటువంటి వారు గ్రంథ ప్రజల్లో కూడా ఉంటారు, వాళ్ళు కూడా విస్ ముస్లింలు అయ్యారు, మామూలు జిన్నాతులు ముస్లిం ముస్లింలు అయ్యారు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మరొక హదీస్లో ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది వినండి. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో ఒక దురాచారం ఉండేది అరబ్బుల్లో. ఏంటంటే వాళ్ళు ఇస్లాం రాకముందు వాళ్ళు ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ రాత్రి బస చేయాలనుకున్నప్పుడు గుడారాలు వగైరా వేసుకొని ఏదైనా లోయలో ఏదైనా ప్రాంతంలో బస చేయాలనుకుంటే రాత్రి వాళ్ళు ఈ విధంగా ప్రార్థించేవాళ్ళు. ఏమని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జిన్నాతులకు చెందినటువంటి జిన్నాతుల జాతికి చెందినటువంటి సర్దారులారా, మేము ఈరోజు ఇక్కడ బస చేయాలనుకుంటున్నాము, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వేడుకునేటటువంటి వారు. అదే విషయము ఇక్కడ సూరా అల్ జిన్లో కూడా చెప్పడం జరిగింది. ఏమని, యఊదూన బిరిజాలు మినల్ జిన్ని ఫజాదుహుం రహకా అని ఖురాన్లో అల్లా చెప్తున్నాడు.
అంటే మానవుల్లో కొంతమంది జిన్నాతుల యొక్క శరణు కోరేవారు. ఎవరు శరణు కోరాలి? మనము అల్లా శరణు కోరాలి. ప్రవక్త గారు అన్నారు, ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఔదు బి కలిమాతి ఇల్లాహి తమ్మాతి మిన్ షర్రి మా ఖలక్ అని మూడు సార్లు పట్టించండి అన్నారు ప్రవక్త గారు. కానీ వీ వీళ్ళు అజ్ఞాన కాలంలో ఎవరి శరణు కోరేవాళ్ళు? ఈరోజు కూడా ప్రపంచంలో చాలామంది అలాగే జిన్నాతుల యొక్క శరణు కోరుతారు, దేవతల పేరుతో, లేకపోతే ఇతర లాత్, ఉజ్జా అలాంటి వాళ్ళ విగ్రహాలను వాళ్ళు ఆరాధిస్తూ ఆ రోజుల్లో వారి శరణు కోరేవారు. లేదా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పొ ఈ పొలిమేరలో ఉన్నటువంటి పొలిమేర దేవతల నాయకులారా మమ్మల్ని కాపాడండి అని జిన్నాతుల యొక్క శరణు కోరడం వాళ్ళలో ఒక ఆనవాయితీగా ఉండేది. ఎవరిలో? అరబ్ అజ్ఞాన కాలపు అరబ్బుల్లో. కానీ నిజంగా మానవుడు ఎవరి శరణు కోరాలి? సర్వలోకాల సృష్టికర్త అల్లా శరణు కోరాలి. వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరికీ శరణు ఇచ్చేవాడు, అందరినీ రక్షించేవాడు కేవలం అల్లా మాత్రమే. అలా చేస్తున్నప్పుడు ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మదీనాకు వచ్చిన తర్వాత ఒక ప్రాంతంలో అదేవిధంగా ఒక బాటసారి వెళ్తూ అప్పుడు అతను ఏం చేశాడంటే, యథావిధిగా రాత్రి బస చేసేటప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జిన్నాతుల సర్దారు, నేను నీ శరణు కోరుతున్నాను, నేను రాత్రి ఇక్కడ ఉంటాను, బస చేస్తాను, నాకు నువ్వు శరణు కల్పించు అని అతన్ని ఎప్పుడైతే దుఆ చేశాడో వెంటనే ఎప్పుడూ లేని లేని విధంగా అతనికి ఒక అక్కడ ఇంకో సౌండ్ వినిపించింది. నువ్వు మానవుడు అయి ఉండి అల్లాను కాకుండా దేవుణ్ణి విడిచిపెట్టి జిన్నాతుల శరణు కోరడానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి అతనికి సౌండ్ వచ్చింది. ఏంది? అతను ఆశ్చర్యపోయాడు, ఏంది ఇప్పటికి ఎప్పుడు లేని విధంగా ఈ విధంగా సౌండ్ వస్తుంది అని చెప్పి, ఈ విధంగా నాకు మాటలు వినిపిస్తున్నాయని చెప్పి అతను మళ్ళీ మాట్లాడాడు. ఎవరు నాతో మాట్లాడుతుందంటే, నేను ఒక జిన్ను, మదీనా పట్టణంలో ఇలా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు, అతను చెప్ జరిగే విషయాలు కూడా చెప్తున్నారు, ఇస్లాం గురించి చెప్తున్నారు, ఒక అల్లాను గురించి అని జిన్ను మానవునికి దావత్ ఇచ్చాడు. అల్హమ్దుల్లా, జిన్ను మనిషికి దావత్ ఇస్తే అతను అంటున్నాడు, నా దగ్గర చాలా మా యొక్క కబీలాకు చెంది మా తెగకు చెందినటువంటి వాళ్ళ యొక్క చాలా వంటల్ని నేను తీసుకుని వెళ్తున్నాను ప్రయాణంలో, లేకపోతే నేను ఇప్పుడే నువ్వు చెప్పిన మాటలు విని ఇప్పుడే నాకు మదీనాకు వెళ్ళాలి అని అనిపిస్తుంది అన్నాడు. అప్పుడు ఆ జిన్ అంటాడు, సరే నేను ఈ ఈ నీ వంటల్ని తీసుకువెళ్ళి తీసుకుని నీ తెగ దగ్గర తెగ దగ్గరకు వెళ్తాను, నువ్వు ప్రవక్త మదీనాకు వెళ్ళమని అతన్ని పంపిస్తాడు. అప్పుడు ఎప్పుడైతే ఈ వ్యక్తి ప్రవక్త మదీనాకు వెళ్తాడో ప్రవక్త గారికి వహీ ద్వారా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ప్రవక్త గారు అతన్ని చూసి నీ వంటలు నీ తెగకు చేరుకున్నాయి అంటారు. అల్లాహ్ అక్బర్, సుబ్హానల్లాహ్. అప్పుడు అతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్ళి ఇస్లాం గురించి తెలుసుకొని అతను విశ్వాసిగా మారడం జరుగుతుంది, ఇస్లాం స్వీకరించడం జరుగుతుంది. సోదరులారా చూడండి, కాబట్టి ఇటువంటి కథనాలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ప్రవక్త గారు అన్నారు, ఒక సర్పాన్ని ఒక వ్యక్తి చంపేస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, చూడండి మదీనాలో చాలామంది జిన్నాతులు విశ్వసించారు. వాళ్ళు ఎవరైనా పాముల రూపంలో ఇలా కనిపిస్తే ఇళ్లలో వాళ్ళని చంపొద్దు, వాళ్ళని మూడుసార్లు వెళ్ళిపోమని హెచ్చరించండి అన్నారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మరొక హదీసులో ఏమన్నారంటే, నా దగ్గరకు జిన్నాతుల ఆతాని దాయియల్ జిన్, ఒక జిన్ను నన్ను పిలిచాడు జిన్నాతుల నుండి వచ్చి, నేను అతనితో వెళ్ళి అతని ఖురాన్ చదివి వినిపించాను. మరియు వాళ్ళ ఆహారం గురించి ప్రశ్నిస్తే ప్రతి ఎముకపై బిస్మిల్లా అని చెప్పి జిబా చేసినటువంటి జంతువులు మానవ యొక్క మాంసాన్ని మానవులు తిని పడేసిన తర్వాత దాని ఎముకపై మాంసం వస్తుంది, అది మీరు బిస్ తినండి అని చెప్పి నేను అల్లాను ప్రార్థించాను అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి హదీసులు కూడా ఉన్నాయి. మరొక ప్రా మరొక హదీసులో ఎత్తైనటువంటి ప్రాంతాలలో విశ్వాసులు, లోతట్టు ప్రాంతాలలో అవిశ్వాసులైనటువంటి జిన్నాతులకు నేను ఉండమని చెప్పానని చెప్పి కూడా ఇటువంటి చాలా హదీసులు విశ్వాసులకు అవిశ్వాసులను గురించి విశ్వసించినట్లు మనకు వస్తాయి. అదేవిధంగా చాలా కథనాలు కూడా ఉన్నాయి. అంటే సహబాయి ఖురామ్ రిజ్వానుల్లాహి తాలా అజ్మైన్ తాబయిన్ తబతాబయిన్ ఆయిమా అస్లాఫ్ వాళ్ళ ద్వారా కూడా మనకు ఇటువంటి చాలా హదీసులు కనిపిస్తాయి. కాబట్టి చాలామందికి కూడా జిన్నాతులు పట్టినప్పుడు కూడా కొంతమంది మేము మాట్లాడిన తర్వాత ఏమిరా అంటే అతను నేను ముస్లిం నండి అని చెప్పుకునేటటువంటి విషయాలు కూడా మనము చూస్తుంటాము. శైతాన్లు కూడా ఉంటారు, మళ్ళీ విశ్వసించినటువంటి జిన్నులు కూడా ఉంటారు. కాబట్టి సోదరులారా సోదరిమణులారా, ప్రతి జిన్ను మనము శైతాన్ అనకూడదు. ఎందుకంటే ప్రతి జిన్ శైతాన్ కాదు. శైతాన్ అంటే ఎవరు? మితిమీరిపోయి దైవ ధర్మానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నటువంటి జిన్ను మాత్రమే మనం శైతాన్ అనాలి. మామూలు జిన్నాతులు వాడు కూడా విశ్వాసులు, వాళ్ళలో నమాజ్ చదివే వాళ్ళు ఉంటారు, వాళ్ళలో షిర్క్ పని చేయనటువంటి వాళ్ళు, తౌహీద్ సున్నత్ మీద ఉండేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ప్రతి జిన్ను మనం శైతాన్ అని చెప్పకూడదు. అయితే ప్రతి శైతాన్ జిన్ అయి ఉంటాడు, కానీ ప్రతి జిన్ను శైతాన్ కాదు. వాళ్ళలో విశ్వాసులు అవిశ్వాసులు ఉన్నారు. ఈరోజు మనం తెలుసుకున్నటువంటి అంశము జిన్నాతుల్లో విశ్వాసులు కూడా ఉన్నారు అని చెప్పి అల్లా ఇన్షాల్లా మరొక టాపిక్తో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.